otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. అలుసైనాను అందరికీ, నలుసైనాను నా వారికి. అలుసైనాను అందరికీ, నలుసైనాను నా వారికి. గడచిపోవునా నా గతి, మారిపోవునా నా స్థితి. గడచిపోవునా నా గతి, మారిపోవునా నా స్థితి. otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. తలరాత ఇంతేనని తల్లడిల్లగా తన చెయ్యి నన్ను నడిపే మెల్లమెల్లగా. తలరాత ఇంతేనని తల్లడిల్లగా తన చెయ్యి నన్ను నడిపే మెల్లమెల్లగా. తన గాయము నా కోసమే కదా, ఈ కాయము యేసు కోసమే సదా. తన గాయము నా కోసమే కదా, ఈ కాయము యేసు కోసమే సదా. ఈ కాయము యేసు కోసమే సదా. otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. ప్రేమించని వారిపైన ప్రేమ చూపగా, ప్రేమించిన నీ మనసుని గాయపరచగా.
ప్రేమించని వారిపైన ప్రేమ చూపగా, ప్రేమించిన నీ మనసుని గాయపరచగా, కనురెప్పైనా నన్ను కాయకుండినా కన్న తండ్రివి నన్ను విడువకుంటివే. కనురెప్పైనా నన్ను కాయకుండినా కన్న తండ్రివి నన్ను విడువకుంటివే. కన్న తండ్రివి నన్ను విడువకుంటివే. otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. మీలాగా నన్ను ఎవరు ప్రేమించగలరు? మీలాగా నన్ను ఎవరు ఆదరించగలరు? మీలాగా నన్ను ఎవరు ప్రేమించగలరు? మీలాగా నన్ను ఎవరు ఆదరించగలరు? ఈ లోకమే ఏకమై నిలచినా నా పక్షమై నీవుంటే చాలయా. ఈ లోకమే ఏకమై నిలచినా నా పక్షమై నీవుంటే చాలయా. నా పక్షమై నీవుంటే చాలయా. otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. అలుసైనాను అందరికీ, నలుసైనాను నా వారికి. అలుసైనాను అందరికీ, నలుసైనాను నా వారికి. గడచిపోవునా నాగతి, మారిపోవునా నా స్థితి. గడచిపోవునా నాగతి, మారిపోవునా నా స్థితి.
otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము. otikundanu నేను నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను నీలో ఒదిగిపోనిమ్ము.